మా బుడ్డోడైతే నడసట్లేదని ఎంత భయం పడినామో, ఎంత బాధపడినామో చెప్పుకోలేము, అంత బాధపడినాము. కానీ ఇప్పుడేమో ఎక్కడంటే అక్కడ <laughs> నడుచుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. నైట్ అయితే కూరగాయల షాప్కి వెళ్ళాము, కూరగాయలు తెచ్చుకుందామని. మళ్ళా నెక్స్ట్ డే మా ఆయనకి సెకండ్ షిఫ్ట్ ఉంటుంది కాబట్టి కుదరదని సండే రోజు వెళ్ళాము. ఇక్కడేమో కాలికి స్లిప్పర్ వేసుకొని రాలేదని కిందకు దింపాల మా ఆయన. అయినా వదలక ఇంకా దిగినాడు. దిగి అన్ని కూరగాయలంతా అందుకోవాలని ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంకా మళ్ళీ ఈ పక్కకు వచ్చి ఈ పక్క ఉన్నిందంతా గ్రీన్ పీస్ అంతా టమోటోలో వేసేస్తూ ఉన్నాడు. షాప్ అత ఏం కాదులే, చిన్న బిడ్డ కదా ఆడుకొని, మళ్ళీ మేము ఎట్లో రేపు సర్దుకుంటాంలే అని చెప్పినారు. మా బుడ్డని పట్టుకొని పట్టుకొని నాకే కాలు నొప్పిలు వచ్చేస్తుంది, అలా ఆడతాడు. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా?